దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం కేంద్రంలో ట్రైబల్ మ్యూజియం ఆవరణలో నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి అని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని ఆరోపిస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు తొమ్మిదవ తారీఖున కార్మికుల కోసము నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయడం కోసమని ఈరోజు ధర్నా కూర్చున్నామండి. అన్ని కార్మిక రంగాలు వచ్చి ఉన్నారు. ఈ రోజు నరేంద్ర మోడీకి హెచ్చరిస్తున్నది ఒకటేనండి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాము. కనీస వేతనం ఇరవై ఆరు ఆరు వేలు పెంచాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నామండి. అలాగే అంగన్వాడీ వాళ్ళకి కనీ కనీసము పిఎఫ్ ఈఎస్ఐ లేదండి. అమ్మ తల్లికి వందనం అనేది కూడా రద్దు చేయాలి, తల్లికి వందనం అనేది కూడా వర్తించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము.
అరకువేలిలో పెద్ద ఎత్తున సమ్మె జరుగుతుంది. జిల్లాలో పదకొండు మండలాల్లో కూడా సమ్మె జరుగుతుంది. అరకువేలిలో పర్యాటక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొర్రా గృహలు కానివ్వచ్చు, పద్మపురం గార్డెన్, గిరిజన మ్యూజియం, చాపరాయ్ వంటి పర్యాటక ప్రాంతాలు అన్నీ కూడా పూర్తిగా మూతపడి కార్మికులు రోడ్డెక్కి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఈ ఉద్యమం ఆరంభం మాత్రమే. ఢిల్లీ నడిబొడ్డులో నరేంద్ర మోడీ దగ్గర కూర్చొని ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ కార్మికులు జోలికి వస్తాయని చెప్పేసి ఈరోజు సిఐటియుగా హెచ్చరిక చేయదలుచుకున్నాం.